అందరికీ నమస్కారం. గౌతమ్ నంద రేపు రిలీజ్ అవబోతుంది సినిమా వరల్డ్ వైడ్. సినిమా అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకొని డీటెయిల్స్ మిక్సింగ్ అన్నీ అట్మోస్ అంతా చాలా బాగా వచ్చింది. ఆల్మోస్ట్ ఆడియో రిలీజ్ అయిన తర్వాత ఆడియో రెస్పాన్స్ కూడా చాలా బాగుంది. సాంగ్స్ అన్నీ చాలా బాగుంది అని మంచి రెస్పాన్స్ వస్తుంది. థియేట్రికల్ రెస్పాన్స్ కూడా చాలా బాగుంది. ట్రైలర్కి, టీజర్ దగ్గర నుంచి ఫస్ట్ నుంచి అన్నిటికీ మంచి పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది. Thanks to all the print media and television media, చాలా బాగా సపోర్ట్ చేశారు. Thank you so much. Definite cinema కూడా చాలా బాగా వచ్చింది. జనానికి కూడా అందరికీ ప్రేక్షకులు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారని గట్టి నమ్మకం ఉంది. అటు సాంగ్స్ పరంగా కానివ్వండి, ఫైట్స్ పరంగా కానివ్వండి, సీన్స్ పరంగా అన్ని మంచి ఎమోషన్స్ అన్నీ కొత్తగా ఉంటుంది. గోపిచంద్ దీంట్లో కొత్తగా కనిపిస్తాడు, కొత్తగా చూపించారు డైరెక్ట్గా నన్ను ఈ సినిమాలో. మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది. Please go and watch the movie in theatres only on twenty eighth July రేపు. Thank you.
Sir, ఇప్పుడే హీరో గారు చెప్పినట్టుగా సినిమా చాలా అద్భుతంగా వచ్చిందండి. మొదట రషెస్ చూసినప్పటి నుంచి దీనికి ఒక మంచి బజ్, మంచి టాక్ వచ్చింది. అట్లాగే డబ్బింగ్ నుంచి తర్వాత ఇప్పుడు ఫస్ట్ కాపీ వచ్చింది. అప్పుడు సెన్సార్ తర్వాత కూడా అదే టాకు అట్లాగా కంటిన్యూ అవుతూ వచ్చిందండి. రేపు టోటల్గా ప్రపంచవ్యాప్తంగా సుమారుగా ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల థియేటర్లు రిలీజ్ అవుతుందండి. ఇంకా సాయంత్రానికి మాకు ఇంకా ఎగ్జాక్ట్ ఫిగర్ అది వన్ థౌజండ్కి రీచ్ అవ్వచ్చు అని అనుకుంటున్నామండి. రేపు మేము అందరం కూడా దేవి థియేటర్ అక్కడ అందరూ ప్రొజెక్షన్ చూడబోతున్నామండి. ఈ సినిమా సక్సెస్ అవుతుందని ఎంతో ఆశిస్తూ రేపటి రోజు కోసం ఎదురు చూస్తూ మీ అందరూ కూడా రేపు థియేటర్కి వచ్చి మా సినిమా చూడాలని ఆకాంక్షిస్తూ జై గౌతమనంద.
మరొకసారి మీడియా స్నేహితులకి, మీడియా పెద్దలకి, ఫస్ట్ లుక్ దగ్గర నుంచి మమ్మల్ని, మా సినిమాని ఎంకరేజ్ చేసి వస్తున్న మీ అందరికీ మరొకసారి మిలియన్ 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 thanks అండి. ఈరోజు సినిమాకి ఇంత మంచి పాజిటివ్ బజ్ క్రియేట్ అయిందంటే అది కేవలం మీరు న మీకు నచ్చడం వల్ల, మీరు దాన్ని మెచ్చుకొని మీరు మమ్మల్ని ప్రొజెక్ట్ చేయడం వల్లే. తప్పకుండా మీ అందరికీ నేను పేరు పేరున నమస్కారం చెప్తూ thanks చెప్తున్నాను. అలాగే గౌతమ్ నంద సినిమాకి వస్తే నేను ఇంతకుముందు చెప్పాను ఆడియో ఫంక్షన్లో కూడా, నేను ఇంతకుముందు మూడు సినిమాలు చేశాను, మూడు విజయాలు చూశాను. కథగా మాత్రం నాకు బాగా సంతృప్తినిచ్చిన సినిమా గౌతమ్ నంద. ఆ కథ మీద నమ్మకంతోనే మేము, వాళ్ళ ప్రొడ్యూసర్స్ కానీ హీరో గారు కానీ మేమందరం ఎంతో నమ్మకంతో ఎంతో కష్టపడి ఈ సినిమాని చేశామండి. మా అందరికీ హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్తో ఉన్నాం, తృప్తితో ఉన్నాం, మంచి కథని రేపు చూపించబోతున్నామని. సో దయచేసి మీరు గౌతమ్ నంద సినిమాని జూలై ఇరవై ఎనిమిదో తారీఖు అంటే శ్రావణ శుక్రవారం రేపు రిలీజ్ అవుతుంది. తప్పకుండా థియేటర్స్కి వచ్చి సినిమాని చూడండి, మిమ్మల్ని డిసప్పాయింట్ చేయదు. మీరు సినిమా చూసి వెళ్ళేప్పుడు తప్పకుండా మంచి మెమరీస్తో వెళ్తారు, మంచి విషయాలు గుర్తుపెట్టుకొని వెళ్తారు. మీరు చూసిన తర్వాత మీ వాళ్ళకి చెప్పేంత మంచి సినిమా అవుతుంది ఇది. మా మాటల్ని నమ్మి మేము చేసిన సినిమాను చూస్తారని ఆశిస్తున్నాం. Thank you, thank you so much.